Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఇంకో మావిడ ఇంకా స్టార్ట్ చేసిన వంటకి ఇట్లా రైస్ వండుతుంది. పాలు పెడుతున్నావా? పాలు పెడుతున్నది. మా అన్నగాడేమో ముగ్గేస్తుండ్రా. ఏ ముగ్గేస్తున్నది అన్నిగాడు. ఏ చాపిస్తా ఇస్తున్నావా?
చాక్లెట్ ముగ్గుంది చూడండి.
ముగ్గుతోటే ఎక్కువ, ముగ్గుతోటి వేస్తేనే చెయ్యి మంచిగా ఇట్లా తిరుగుతుంది.
ముగ్గు.
సరే, ఎన్నా ఫ్లవర్ ముగ్గేసి
అదే చేయితోటి వేసేట్లే. ఇదేమో గడ్డి ఫ్రెండ్స్, అదేమో దీన్ని లోస్లో చిన్నది పాప.
చిన్న చిన్న రోజ్ ఫ్లవరా? ఓకే సరే. వేసి బ్రష్ చేసినావా?
వేసా.
ఏలే వేసినావా?
వేసినా.
ఓకే రైట్. స్నానం చేసుకోవాలి మళ్ళీ, ఇలా సాటర్డే.
ఏయ్! మమ్మీ కాలు మనం కడుక్కోమని.
కాల్మొహమేనా? ఓకే సరే. చలి పెడుతుంది కదా, కాల్మొహం కడుక్కుంటుందంట.
సాయంత్రం రాగానే ఏడుస్తాం.
చలి బాగా పెడుతుంది ఇక్కడ కూడా మాకు కూడా.
ఏమొద్దు.
ఏమైంది?
అలా ఆ బాక్స్లో అన్నం అవి పెట్టాలంట.
అన్నం సరిపోతుంది నీకు, అల్లా ఇల్లు సరిపోతుంది నీకు, ఇల్లు ఇంత కొంచెంలో, అందుకే పెద్దదంట. అల్లా కేక్ పెడుతుంది మీ ఫ్రెండ్స్కి ఇద్దు కేక్
కావాలి నాకు కావాలి.
పెట్టు, రెండు బాక్సులు పెట్టాలని పెట్టు మరి.
సరిపోదండి అట్లా చెప్తే వినట్లేరు.
సరిపోదంట లేదు,
ఆమె ఏడుస్తుంది, నాకే కావాలని చెప్పిన ఇద్దరికి స్నాక్స్ బాక్స్ అని ఒక్కొక్కటి.
స్నాక్స్ పెడతా, అది స్నాక్స్ పెట్టేస్తుంది.
లేకపోతే నీకు లేకుంటే కర్రీ బాక్స్ చేస్తాను, నీకు కర్రీ ఎక్కువ కావాలి.
కర్రీ కోడ్ పెడతా సరేనా? రైస్ సరిపోదు నీకల్లా.
అయినా క్యాప్ కింద ప్లాస్టిక్ క్యాప్.
కర్రీ దోసకాయ పచ్చడా పిల్లలకి స్కూల్లో పెట్టడానికి. ఓకే, ఈ కొత్త బాక్స్లో పెడుతున్నావా?
అవును, ఇద్దరు కొట్టుకుంటారు, పెట్టాలా వద్దా అని ఆలోచిస్తుంది.
ఓన్లీ కర్రీ పెట్టు. ఒక బాక్స్, రెండు బాక్సులు ఉంటాయి, మూడు ఉంటాయి కదా, రెండు పెట్టేసి ఇంకోటి తేజ్కోటి. సరేనా? సరేనా అని
ఎందుకంటే పెరగన్నం అంట, పెరుగు సరిపోతుంది అది చెప్పు. అప్పటి వరకు లంచ్ టైం వరకు అది ఎట్లయితే బిసుకపోయినట్టు అవుతుంది,
పెరుగు సరిపోదు, వద్దు, పుల్లగా అవుతుంది అందులో ఒకటి,
గట్టిగా అవుతుంది.
పుల్లగా అయితే వద్దు, సరేనా?
ఎంత చెప్పినా ఇంటలేరు.
నేను కర్రీ చేస్తా అలా బాక్స్లో. ఇక్కడ నువ్వు వేసుకో, యూనిఫామ్ వేసుకో. ఇక మొహం కడుక్కున్నావా? యూనిఫామ్ వేసుకో, మళ్ళీ జుట్టు వేయాలి మమ్మీ నీకు. జుట్టు వేస్తున్నాడు.
నాకు పనుంది, రా అమ్మ జల్దీ.
నేను రానా? ఏం చేయాలి నేను వచ్చి?
పంపు చెట్ల.
అయ్యి లొల్లి చేయకుండా నాడు ట్యూషన్కి.
అమ్మ ఫుడ్ చూడు, అమ్మ ఫుడ్ చూడు.
ఎందుకు గొడవ పడతారు? ఓకే, ఏం ఓ ఏంద్రా ఫుడ్ ఇది?
ఏమో.
ఇది ఎవరు పడేసిరు కింద?
అమ్మ నేను ముట్టుకున్నానే.
ఏ ఫిష్ ఫుడ్?
అమ్మ.
వీడే అమ్మ, వీడు ముట్టుకునే కదండి ఇలాంటివి.
అరే ఏందిరా అట్లా పడేసినావు? ఇయ్యాలనే తెచ్చిన ఫుడ్ ఫిష్కి చాలా 2 రోజులు అవుతుంది వెళ్ళేదని తెచ్చిన. షీ ఎట్లా ఖరాబ్ చేసినావు ఏందిరా?
వేసినావా? వేసినావా?
వేసినా నేను. ఇట్లా పడేస్తారా కింద? మరి అన్నిగాని పేరు చెప్తాను ఇక్కడ.
అమ్మ నా మూత పడేలే.
ఆ మూత పడేస్తే నువ్వు ఫిష్ ఫుడ్ పడేస్తావా?
ఆ? దానికి దీనికి సంబంధం ఏంది నీకన్నీ? ఎందుకు ఊకే అన్నయ్యతో గొడవ పడితే ఎందుకు?
మళ్ళీ మూత పడేసిండు మళ్ళీ లిక్విడ్.
ఏం లిక్విడ్ రా?
నువ్వు అదే ఇప్పుడు బబుల్స్ ఉండదు, ఆ లిక్విడ్.
ఆ, ఆ, కొనుక్కుందాంలే మళ్ళా, పడేస్తే పాయలే. అది వస్తున్నాయి బబుల్స్, అలా రావట్లే బబుల్స్.
నా వస్తున్నాయి.
ఏ పోయినారు మళ్ళా.
నువ్వు వస్తుంటే నువ్వు ఎందుకు బయటకు తీసుకో? ఇంట్లో ఆడుకోవాలి కదా, బయటకి ఎందుకు తీసుకుపోయినావు?
ఎన్నిసార్లు పిలిచినా నేను వస్తుర్రా
నాడు ఇక ట్యూషన్ నాడు, ఇప్పటికే లేట్ నాడు. ఏ నడు తేజ్. నడు తొందర పోయి తొందర రాపో.
మీరు? వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకో.
ఏం పంపించారు ట్యూషన్ అడుగుతున్నదిగా.
ఫోన్ చేస్తా ట్యూషన్ అక్కకి. పో, ఫోన్ చేస్తా పో.
నిన్న పోవట్లే, ఈ మధ్య ట్యూషన్ కి పోవట్లేదు మా ఊరు.
నిన్న పోలేదు, మొన్న పోలేదా? మొన్న కూడా పోలేగా ఆయన.
మొన్న పోలే. అవును.
నాడు 2 రోజులు అయింది ట్యూషన్ పోక. నాడు మళ్ళీ రేపు సండే ఎట్లయినా పో. చెప్తా వాటినే ఉంచుకుంటావా?
అమ్మ అరే పంపిస్తారంట.
ఏంటిది పంపిస్తుంది?
ట్యూషన్.
పంపిస్తుంది మరి. మీరు వింటలేదుగా 2 రోజులుగా పోక ట్యూషన్కి.
అమ్మో, ఫిఫ్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి.
మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయంట చూడు. నడు, ఎగ్జామ్స్ ఉన్నాయి మళ్ళీ.
థర్డ్ సెమ్ ఉంది.
సెకండ్ సెమ్ ఏమో, థర్డ్ సెమ్మా?
థర్డ్ సెమ్.
నడు, డ్రెస్ చెప్తావా ఉంచా? టై గిట్ల ఇప్పుడు టై బెల్ట్ ఐడి కార్డ్ది.
నేను రేపు పోతా.
పొద్దు కానీ ఇప్పుడు డ్రెస్
ఇయ్యాల ఇయ్యాల గుడ్లు పెడతావా ఇంట్లో?
పోతాడు, ఇవాళ కూడా పోతాడు. నడు నడు ఇక. హాయ్ ఫ్రెండ్, ఇగో చపాతీ చేసుకుంటున్నాం నైట్కి. రైస్ తక్కువ, రైస్ నైట్ కూడా తినము, ఓన్లీ చపాతీ. ఇంకో మావిడ
రాస్తుంది, నేనైతే చేస్తున్నా.
చపాతీ చేసుకుంటున్నాం. కొంచెం దగ్గర రాదు, వినపడుతుంది వినపడదు. మమ్మీ రాకుతుంది, నేనేమో కాలుస్తున్నాను. అందులో బయట వెదర్ చాలా చల్లగా ఉన్నది, లైట్గా చినుకులు పడుతున్నాయి.